Hi friends, welcome back to my channel. నా Rajakantha vlogsకి స్వాగతం సుస్వాగతం అండి. నేను ఈరోజు ఏం రెసిపీ చేస్తున్నానో మీకు అర్థమై ఉంటుంది కదండి. అదేనండి, మసాలా గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అండి. మామూలు వంకాయ ఫ్రై చేస్తే తినరు, ఇలా గుత్తి వంకాయ మసాలా వేసి చేస్తే తింటారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బాండీని స్టవ్ పైన పెట్టి అందులో 2 స్పూన్స్ పల్లీలు వేసి దోరగా వేయించాలి. ఇవి వేయిస్తున్నప్పుడు ఫైర్ అయితే సిమ్ టు మీడియంలో పెట్టుకోవాలి. ఇవి వేగిపోయాక వీటిని తీసి పక్కకు పెట్టుకుందాం. తర్వాత అదే బాండీలో 2 స్పూన్స్ నువ్వులను వేసి దోరగా వేయించుకోవాలి. నువ్వులను వేసినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే అవి చిటపటలాడుతూ మీద పడుతూ ఉంటాయి. నువ్వులను కాస్త తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత 4 చిన్న ముక్కలు ఎండు కొబ్బరి వేసి దోరగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మసాలా గుత్తి వంకాయ అంటే ఇష్టం అండి? అది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కొబ్బరి బాగా ఫ్రై అయ్యాక తీసి అందులో 2 స్పూన్స్ ధనియాలను వేసి వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక పక్కకు తీసి 1 ఇంచు దాల్చిన చెక్క ముక్క, అలాగే 6-7 లవంగాలు, 4-5 యాలకులు వేసి దోరగా వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఇవి వేగిపోయాయండి. వీటిని తీసి పక్కకు పెడదాము. ఈ మసాలానన్నింటినీ బాగా చల్లార్చాక మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు చల్లారిన మసాలాలన్నింటినీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అలాగే వీటిల్లోకి 1 స్పూను పసుపు, 1.5 స్పూన్ అల్లం paste, 1 spoon salt, 2 spoons red chilli powder, 1 spoon garam masala powder mixie జార్లోకి వెయ్యాలి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు టొమాటో కూడా వేసుకోవాలి. లేదంటే 2 చిన్న టొమాటోస్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ థిక్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసుకొని దాంట్లో కాస్త సాల్ట్ వేసుకొని వంకాయల్ని తొడిమెలు సగానికి కట్ చేసి వంకాయల్ని 3/4 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయల్ని కంప్లీట్గా కట్ చేయకూడదండి. ఇలా 3/4 కట్ చేస్తేనే మనము మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని దీనిలో ఫిల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ అని చూస్తున్నారా? Long videos, short videos.
చూస్తే కనుక స్కిప్ చేయకుండా మొత్తము లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ చూడండి. ఇలా మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా నా వీడియోస్ అన్నీ చూడడం ద్వారా నాకు వాచ్ టైం అనేది పడుతుంది. ఇలా కూడా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న వంకాయలోకి మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఫిల్ చేస్తున్నాము. పేస్ట్ కాస్త తిక్కుగా ఉండాలండి, వంకాయలో పెడుతున్నప్పుడు బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కాక మనము ఇందాక కట్ చేసుకొని మసాలా పేస్ట్ ఫిల్ చేసుకున్న వంకాయలన్నింటినీ ఆయిల్లో వేసుకుందాము. వీటినన్నింటినీ ఆయిల్లో వేసుకున్నాక వెంటనే కలపకూడదండి. ఒక 2-3 మినిట్స్ ఒకవైపు ఫ్రై అయ్యాక మళ్ళీ ఇంకొక వైపుకు టర్న్ చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయ్యేదాకా ఇప్పుడు ఈ వంకాయల పైన మనము మూత పెట్టుకుందాము. 2 మినిట్స్ తర్వాత మూత తీసి వంకాయల్ని ఇంకొక వైపుకి టర్న్ చేసుకుందాము. ఇలా అన్నీ టర్న్ చేసుకున్నాక మళ్ళీ ఒక 2 మినిట్స్ దాకా మూత పెట్టుకొని ఉంచుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నింటికీ వ్యూస్ చాలా వస్తున్నాయి, కానీ నా సబ్స్క్రైబర్స్ అందరూ లైకులు చేయడం మర్చిపోతున్నారు. దయచేసి నా వీడియోస్ అన్నింటికీ, నా షార్ట్స్ అన్నింటికీ లైక్స్ చేయాలని కోరుకుంటున్నాను. మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక వైపు కూడా వంకాయలు ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మొత్తం వంకాయల్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ను మొత్తము దీంట్లో వేసేద్దాము. పేస్ట్ మొత్తం వేసాక బాగా కలుపుకోవాలి. పేస్ట్ మొత్తము వంకాయలకు పట్టేలా కలుపుకొని కాసేపు మూత పెట్టి ఉంచుకుందాము. పేస్ట్ మొత్తము బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది పైకి తేలాలి. అప్పటి వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మసాలా మొత్తము బాగా ఫ్రై అయ్యేదాకా కాసేపు మూత పెట్టుకొని ఉంచుకుందాము. మసాలా మొత్తము బాగా ఫ్రై అయ్యి దగ్గర పడిందండి. ఇప్పుడు మనము కొన్ని వాటర్ను యాడ్ చేద్దాము. లేదంటే టమాటాకు బదులు కాస్త నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని బాగా కడిగి వేడి నీళ్ళలో నానబెట్టాలి. ఈ చింతపండు పిసికి రసం తీసి ఈ చింతపండు వాటర్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇలా కూడా మసాలా గుత్తి వంకాయ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా మసాలా గుత్తి వంకాయ బాగా ఫ్రై అయ్యి ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరను తీసుకొని బాగా కడిగి కట్ చేసి దీంట్లో వేసేస్తే మసాలా గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నా ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.